ఇందిరా భవన్ పై బిజెపి నేతలు దాడిని కాంగ్రెస్ పార్టీ ఖండించింది. ఎవరూ లేని సమయంలో కొందరు అల్లరి మూకాలు అలా వచ్చి ఇలా దాడి చేసి వెళ్లిపోయారని ఇది మంచి పద్ధతి కాదని వారు పేర్కొన్నారు. తమ పార్టీ కార్యాలయాలకు వచ్చి అద్దాలు పగలగొట్టి బూతులు మాట్లాడారని చివరికి రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారని ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వారు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయము ఇందిరా భవన్ నందు ఎవరూ లేని సమయంలో బీజేపీ
కనబట్ల లోగో.
అనుకూలమైనటువంటి కొంతమంది యువత కాంగ్రెస్ పార్టీ భవన్ అయినటువంటి ఇందిరా భవన్ పైన దాడి చేయటం అమానుషం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పూర్తిగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల్లాగా వచ్చి వితౌట్ ఇన్ఫర్మేషన్ ఆ ప్రాంతానికి వచ్చి మా యొక్క ఆఫీస్ భవనాన్ని అద్దాలను పగలగొట్టడం, ఫ్లెక్సీలను చించివేయడం, బూతు మాటలు మాట్లాడడం, రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం, చివరికి రాహుల్ గాంధీ గారి యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు బీజేపీలోని కొంతమంది యువత వచ్చి దాడి చేయడాన్ని ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పార్టీల కార్యాలయాలపైన దాడి చేసే విష సంస్కృతి ఈరోజు బీజేపీతోనే ప్రారంభమైందని అనుకుంటున్నాం. మీరెందుకు మనుషుల్ని రెచ్చగొడుతున్నారు? ఆ ప్రాంతంలో రోగులు అనేక మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారిని భయ భయం కొల్పేటట్లు భయభ్రాంతులకు గురి చేసి రకరకాల మాటలతో దౌర్జన్యాలు చేసే విధంగా ఈరోజు భాజపా దిగజారిందని మేము అంటున్నాం. ఈరోజు అంతేకాదు, రాహుల్ గాంధీ గారు దేశ పరువు ప్రతిష్ట సంబంధించిన విషయమైనటువంటి ఢిల్లీలో ఏ సదస్సు జరుగుతుంటే, అయ్యా మీరు ఆ యొక్క ప్రపంచంలో అనేక దేశాలు వచ్చి అక్కడ పాల్గొనేలా చేశారు. అయితే ఆ సదస్సులో అనేకమైనటువంటి జరగరాని కార్యక్రమాలు, ముఖ్యంగా వాళ్ళ యొక్క బ్యాగులు, అక్కడికి వచ్చిన విదేశీయులు సైంటిస్టుల యొక్క బ్యాగులు అవన్నీ లూటీ జరిగింది. భద్రతా ప్రమాణాలు లేకుండా పోయినాయి. దేశ పరువు పోయే విధంగా లేనిపోని టెక్నాలజీ మనది అని చెప్పుకొని అబద్ధ ప్రచారాల వల్ల దేశ పరువు ప్రతిష్ట మంటగలుస్తుంది అని ఆయన ప్రశ్నిస్తే, ఈరోజు రాహుల్ గాంధీ గారి మీద మీ ఉడత ఊపులకు, మీ యొక్క బెదిరింపులకు ఎవరు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు భయపడరు. మీ తాటాకు చప్పులకు ఎవరైనా భయపడతారంటే అది మీ యొక్క అమాయకత్వమే. బీజేపీ నాయకత్వానికి కూడా చెప్తున్నాం, మీరు కింద ఉన్నటువంటి కార్యవర్గానికి తగిన సూచనలు చేయండి, ఒక క్రమశిక్షణ నేర్పండి, ప్రజాస్వామ్యం అంటే నేర్పించండి. రౌడీ గ్యాంగుల్ని, రౌడీ ముఠాలని వేసుకొని పార్టీ కార్యాలయాల మీద తగలబెట్టడం ఇలాంటి కార్యక్రమాలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. అంతేకాదు, ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేత రాహుల్ గాంధీ యొక్క సూచనలతోనే మేమందరం ముందుకెళ్తాం. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని మీరు ఏమీ చేయలేరు, ప్రజాస్వామ్యయుతంగా మీరు ఎదుర్కోవాలి ఏదైనా ఉంటే. అంతకుమించి ఈ విధంగా దౌర్జన్యాలు చేయడం అనేది అమానుషమని తెలియజేస్తున్నాం.